Z P H S Kondapak boys creations. పెద్దలు పనికి-పిల్లలు బడికి. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. పదహారేండ్ల వరకు నిర్బంధ విద్య ఉచితం. పిల్లల్ని పనికి పంపడం నేరం. నటీనటులంతా మా బడి పిల్లలే.
ఏడికి పోతున్నావురా?
బడికి పోతున్నా.
బడికి పోవద్దు.
పోతా.
పోయే వద్దు బడికి.
నేను బడికి పోతా.
అన్నం ఎవరు పెడతారు మనకు?
నేను చదువుతా.
ఆ?
నేను బడికి నేను బడికి పోతా.
వద్దు, బడికి పోవద్దు. మనల్ని ఎవరు వాళ్ళ బడికి వద్దు.
నేను బడికి పోతా. నేను బడికి పోతా.
ఏ వద్దు వద్దు వద్దు.
ఏ నేను అమ్మ, నేను బడికి పోతా. నేను అమ్మ, నేను బడికి పోతా అంటే పనికి పోమంటున్నాను.
ఏ బడికి పోవద్దు.
Post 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 ఏ పోస్ట్ పోస్ట్.
ఎవరయ్యా మీరు?
నేను పోస్ట్ మ్యాన్.
అయ్యో, నేను అడిగిపోయింది అనుకున్నా.
నేను పోస్ట్ మ్యాన్.
అయ్యో, ఏమయ్యా?
మీ చుట్టాలకి వెళ్ళి పోస్ట్ వచ్చింది.
ఏ ఊరు?
మీ చుట్టాలు
ఎవరు పంపించారు?
మీ చుట్టాలు పంపించరు.
మా చుట్టాలా? ఒకసారి చదువా?
మీ కొడుకున్నాడుగా,
మా కొడుకు బడి పోతే బడి పోతా అంటే ప- పనికి తోలిచ్చిన.
పనికి తోలితే నేను జైలు ఎత్తారు.
ఏ ఇవాళ ఒకనాడు పోతాడు అది.
సరే, నేను సాయంత్రం వచ్చినాక చదువుతా.
ఆ, సరే.
ఏ వసూలు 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 పైసా వసూలు. ఏ వసూలు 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 పైసా వసూలు. అవ్వ ఎల్లిగాడు ఉన్నాడు, ఎట్లయినా తప్పించుకోవాలి దగ్గర నుంచి. పట్టుకున్నానుకో వదిలేయడు వీడు. ఏ వసూలు
అరే సీను, ఇటానికి పోరుతుందా వారా?
తెచ్చినా ఎక్కడి నుంచి వచ్చింది?
మా చుట్టాలు పంపించిరట అది.
సౌత్ సౌత్ సౌత్. నీ అవ్వ నాకు కనిపిస్తుంది. అయితే చదువు రాదు, చదువుతా అని అందరికి చెప్తా. చదివితే మాత్రం ఇజ్జత్ పోతుంది. ఎట్లయినా చెప్పి ఎట్లయినా చెప్పి పారిపోవాలి. ఎట్లయినా
చదివినావురా?
పొద్దుకొచ్చి చదువుతుంది.
ఆ?
పొద్దుకొస్తా.
పొద్దు కాదు ఇప్పుడు చదివిపో.
ఏ పొద్దున వస్తుంది.
పొద్దు కాదు ఇప్పుడు చదివిపో.
ఏ అబ్బా ప్లీజ్ ప్లీజ్.
చెప్పు, చదివిపో.
ఏ నేను పొద్దుకొచ్చి చదువుతుంది.
పొద్దు కాదు ఇప్పుడు చదివిపో జరా.
నాకు పొద్దున కనిపించదు, రాత్రి కనిపిస్తుంది. రాత్రి వస్తాను,
పొద్దున కనిపించయా?
పొద్దున కనిపించదు.
రాత్రి కనిపిస్తాయి కళ్ళు. ఆహా, జర చదివిపో, ఏం కాదు.
నీ ఒక్కరికి పని ఉంటుందా? అయ్యా మాకు ఉండదా?
ఏ చదివిపో జరా.
ఏ నేను సాయంత్రం వస్తుంది.
సరే సరే మరి.
సరే.
హలో కుర్రా సినిమాకా? ఆ, సరే గంతి వస్తా గంతి. ఆ, సరే ఫోన్ పెట్టేయ్. అమ్మో ఎలిగాడు ఉన్నాడు, కనబడి తీసి పెట్టాడు.
అరే వీడు మైగాడు ఉన్నట్టు. మయ్యే, అరే మైగా, అరే గీ పోస్ట్ చదవారా?
ఆ, ఏంటిది పోస్టా?
ఆ, ఏమో చుట్టాలు పంపించారట, ఒకసారి చదవా?
మీరు చుట్టాలా?
ఆ,
అమ్మో నాకైతే చదువు రాదు, ఎట్లనే చేసి ప్లాన్ వేసి తప్పించుకోవాలి.
చదివినవారా?
పట్టుకో.
ఆ, పోస్ట్ చదువు.
ఏంటిది శత్తిరా?
చేతిగా పోస్ట్ చదవమంటున్నా, చేతిగా పోస్ట్ చదవమంటున్నా, కత్తెర కాదు పోస్ట్ చదవమంటున్నా, కత్తెర కాదు పోస్టు, పేపర్ కాదు పోస్ట్ చదవమంటున్నా.
ఏ శత్తిర ఏం చేసుకుంటావు? ఏ కత్తెర ఏం చేసుకుంటావు? కత్తెర కావాలా? పేపర్ ఇవ్వమంటున్నా?
అంటే కాదు పోస్ట్ చదువు, పిచ్చోని కాదు పోస్ట్ చదవమంటున్నా.
నేను పిచ్చానంటున్నా ఏమన్నా? నేను పిచ్చానంటున్నా? ఏ నువ్వు ఏ పోనా?
మహేష్ అరే ఓ మహేష్, మహేష్ అరే ఓ మహేష్, శివ అరే ఓ శివగా, వీడు మళ్ళీ రాసుకుని వాళ్ళు మెల్ల.
సారు ఇటు రావా, పోస్ట్ చదవా?
ఏంటి ఎక్కడి నుంచి వచ్చింది?
ఏమో చుట్టాలు పంపించారట అది.
నాకే చదువు రాదు, చదువు రాదని ఇంగ్లీష్ అంతా చదివిపిస్తా అందరితోటి. నాకు చదువు రాదని చెప్తే వీడు ఇజ్జత్ తీస్తాడు.
చదివినా సారు?
ఏ తెలుగులో ఇంగ్లీష్ ఉన్నదా ఉర్దూలో?
అయ్యో ఇంగ్లీష్ ఉంది,
ఏ ఇంగ్లీష్లో లేదు, ఉర్దూలో లేదు, తెలుగులో లేదు.
ఇంగ్లీష్ ఉంది సారు.
లేదా ఉర్దూలో ఏమో.
ఉర్దూలా? అయ్యో ఇంగ్లీష్ సారు.
ఏ లేదు, ఉర్దూలో మాది.
పట్టలు కొట్టా ఎగిర కూర్చున్నావు దీనిపోయినావు.
ఏ ఇప్పుడే పోస్ట్ సార్ వచ్చిపోయాడు, పోస్ట్ ఇచ్చిపోయాడు. పోస్ట్ అయినా పిలువుపో.
నేను చదువుతా, నేను చదువుతా,
ఏ నువ్వు చదవవు కానీ పెద్ద పెద్ద సారే పోయిండు, తెంకపోయిండు, నువ్వేం చదువుతావు?
నాకు చదవచ్చు, నాకు చదవచ్చు,
ఆ? నీకు చదవరాదు కానీ ఆ సార్ని తోలుకరా పోయి.
నేను వెళ్తా, నాకు చదవచ్చు.
ఆ చదువు మరి జరా.
ప్రియమైన అల్లునికి మీ మామ వీరయ్య రాయడమేమనగా మీ భార్యకు నొప్పులు వచ్చాయి.
ఏం చదివిర్రు?
ప్రియమైన అల్లునికి మీ మామ వీరయ్య రాయడమేమనగా మీ భార్యకు నొప్పులు వచ్చాయి, హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్లు డెలివరీ చాలా కష్టమన్నారు.
ప్రియమైన అల్లునికి మీ మామ వీరయ్య రాయమేమనగా, మీ భార్యకు నొప్పులు వచ్చాయి, హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్లు డెలివరీ కష్టమన్నారు, ఆపరేషన్ చేస్తామన్నారు.
గిట్ల అనాలి.
ఇద్దరు మగ పిల్ల ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వాళ్ళు మగ పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ఇంతటితో ముగిస్తున్నాను. మీ మామ వీరయ్య.
అరే వాళ్ళు ఎటుపోయారు? నువ్వు మంచిగా చదివిరు. ఎటుపోయిరా వాళ్ళు? వాళ్ళు దొంగ కొడుకులు. అరే పాయరా వాళ్ళు.
ఆ, మ- ఏ ఓళ్ళు చదివిరు?
ఏమో కొడుకే చదివిండు.
డియర్ పేరెంట్స్, చూశారా చదువు విలువ? బడియుడు పిల్లల్ని తప్పక బల్లోనే చేర్పించండి. Thank you one and all.